ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఒక చాలా సీరియస్ విషయం మీద మాట్లాడబోతున్నాను. ఇటీవల జరిగిన ఒక పాటల ఈవెంట్లో నిజంగా బాగా పాడిన వాళ్లను సెలెక్ట్ చేయకుండా సరిగా పాడని వాళ్లను సెలెక్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ ఒక లిస్ట్ ఇచ్చారు. రెండు డేస్ తర్వాత ఇంకో లిస్ట్ ఇచ్చారు. రెండో లిస్ట్లో కొంతమంది నేమ్స్ చేర్చారు. బాగా పాడిన వాళ్ళ నేమ్స్ మాత్రం ఇక్కడ యాడ్ చేయలేదు. సరిగ్గా పాడని వాళ్ళని యాడ్ చేస్తున్నారు. అసలు ప్రశ్న ఏంటంటే, జడ్జెస్కి సరిగ్గా నిర్ణయం తీసుకునే శక్తి లేదా? రెండు రోజులు ఆలోచించి మళ్లీ జడ్జ్మెంట్ మార్చారా, లేక డబ్బులకు అమ్ముడు పోయారా? ఇలాంటి విషయాలు జరుగుతున్నప్పుడు నిజంగా టాలెంట్ ఉన్న సింగర్స్కి ఆశలు నాశనం అవుతున్నాయి. బాగా పాడాలి, పేరు రావాలి, స్టేజ్ మీద నిలబడాలి అనే డ్రీమ్తో వచ్చిన వాళ్ళ ఆశల మీద నీళ్లు కొడుతున్నారు. సింగింగ్ కాంపిటీషన్ అంటే రాజకీయాలకు కాదు, టాలెంట్కు ఉండాలి, న్యాయానికి ఉండాలి, నిజాయితీకి ఉండాలి. జడ్జెస్కి ఒకటే మాట చెప్పాలి. మీరు ఇచ్చే ఒక నిర్ణయం ఒక యువకుడి లేదా యువతి జీవితాన్ని మార్చేస్తుంది. అందుకే ఇలాంటి అన్యాయాలు జరగకూడదు. టాలెంట్ ఉన్నవాళ్లకే అవకాశం రావాలి, డబ్బు కాదు. ప్రతిభ మాట్లాడాలి. ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఈ విషయం మీద ఆలోచించాలి. టాలెంట్ ఉన్న వాళ్లకు మనమే వాయిస్ అవ్వాలి.